Hi people, welcome to our channel Dhanya Tej. మనం ఈరోజు వెల్లుల్లితో పికెల్ తయారు చేసేద్దాం. ఈ పికెల్ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా పికెల్ తయారు చేసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ వెల్లుల్లిని తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. రెండు వందల గ్రాములు చింతపండు తీసుకోవాలి, లేదా నాలుగు పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండుని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకుని హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి, లేదా పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల నీళ్ళను కొలిచి తీసుకోవాలి. ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పక్క నుంచి పూర్తిగా చల్లారేంత వరకు, రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు వాటర్ని చల్లార్చుకోవాలి. ఈ విధంగా ఉండాలి. చేతితో టచ్ చేస్తే కూడా అస్సలు హాట్ ఉండకూడదు. మెజర్ చేసుకున్న చింతపండును ఒక బౌల్లోకి తీసుకొని మరిగించిన నీరు రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత చింతపండు మునిగేంత వరకు వాటర్ని వేసి చింతపండు బాగా నానేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ముప్పై ఎండుమిర్చీలను తొటిమ తీసి పది నిమిషాల పాటు ఎండలో ఉంచుకోవాలి. ఎండలో ఉంచడం వల్ల మనం గ్రైండ్ చేసినప్పుడు మిర్చి బాగా పౌడర్ అవుతుంది. ఎండలో ఎండబెట్టిన తర్వాత చిన్న మిక్సర్ జార్లోకి తీసుకుని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకా సాఫ్ట్గా కూడా పౌడర్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న మిర్చి పౌడర్ మిశ్రమాన్ని పెద్ద మిక్సర్ జార్లోకి తీసుకొని పూర్తిగా నానిన చింతపండును సగం వేసుకోవాలి. కల్లుప్పు four and half table spoon వేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి వేసుకోవాలి. వేసుకొని దీనిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో చింతపండు నానబెట్టిన వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదు. ఈ విధంగా మొత్తాన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా మెత్తటి పేస్ట్గా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఊరగాయకి పోపు పెడదాం. దీనికోసం రెండు టేబుల్ స్పూన్ల మెంతులను వేసుకొని flame medium to sim adjust చేసుకుంటూ మెంతులను వేయించుకోవాలి. మెంతులు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మెంతులను తీసి మరో గిన్నెలో పక్కన ఉంచుకోవాలి. అదే స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల ఆవాలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో ఉంచుకోండి. ఆవాలు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. వేయించి పూర్తిగా చల్లార్చుకొని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
అదే కడాయిలో నాలుగు గరిటెల నూనె వేసుకోవాలి. మెజరింగ్లో చెప్పాలంటే మెజరింగ్ కప్స్లో పెద్ద కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకోవచ్చు. లేదంటే two fifty grams packet oil తీసుకొని వేరుశనగ నూనె కానీ మంచి నూనె కానీ వాడుకోవచ్చు. మంచి నూనె అంటే నువ్వుల నూనె అండి. నూనె వేసి నూనెను హై ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇంగువను తీసుకొని పక్కన ఉంచుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమనిపించి గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్ని వేసుకోవాలి. మొత్తాన్ని వేసి గరిటతో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా కలిపి నూనె పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. నూనె పూర్తిగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్లో వేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. నూనె మొత్తం ఊరగాయకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత క్లోజ్ చేసి మూడు రోజుల పాటు ఎండలో ఉంచుకోవాలి. మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నూనె మొత్తం ఈ విధంగా పైకి తేలుతుంది. పికిల్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వెల్లుల్లి తినని వాళ్ళు కూడా ఈ పచ్చడి ఈజీగా తినేస్తారు. వెల్లుల్లి పచ్చడి అంటే అసలు ఎవ్వరూ నమ్మరు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మరిన్ని ఇలాంటి డిఫరెంట్ స్టైల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.